వెల్కమ్ టు టీవీ ముందుగా హెడ్ చూద్దాం కుటుంబ వివరాలు పకడ్బందీగా నమోదు చేయాలి జిల్లా కలెక్టర్ జితేజ్ వి పాటిల్ శ్రీ దేవీ శరణ నవరాత్రుల సందర్భంగా పెద్దమతల్లి గుడిలో పూజల్లో పాల్గొన్న రాష్ట్ర మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ డిసిఎంఎస్ చైర్మెన్ కొత్వాల సీన్వాస్ రావు కొత్తగూడెం ఏరియాలో స్పెషల్ క్యాంపెయిన్ జీరో రెండవ దశ కార్యక్రమాన్ని ప్రారంభించిన కొత్తగూడెం ఏరియా జీఎం భద్రాచలం మండలంలో వివిధ కాలనీల్లో రోడ్లు డ్రైనేజీల పనులకు శంకుస్థాపనలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు అనారోగ్యంతో ఉన్న కార్యకర్తలను పరామర్శించిన టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్యామిలీ డిజిటల్ కార్డు పైలట్ ప్రాజెక్టు కింద వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలంలోని కుడుగుంట గ్రామం ఎంపిక గోరాన్ చెరువు గ్రామంలో పర్యటించిన మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి ఫార్మాసిటీకి వ్యతిరేకంగా ఉద్యమిద్దాం మాజీ మంత్రి హరీష్ రావు ఆలయం ముందు ప్రవహిస్తున్న మంజీరా నది ఉత్తరప్రదేశ్లో ఘోర ప్రమాదం ట్రాక్టర్ నుండి కొన్న ట్రక్ పది మంది కూలీల దుర్మరణం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డిజిటల్ కార్డు సర్వే ప్రక్రియ గురువారం జిల్లాలో ప్రారంభమైంది డిజిటల్ కార్డు సర్వేలో భాగంగా జిల్లా కలెక్టర్ పాటిల్ జిల్లాలోని ఐదు నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటించి సర్వేలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుటుంబ డిజిటల్ కార్డు జారీ చేసేందుకు పైలట్ ప్రాజెక్టులో భాగంగా జిల్లాలో ఏడు గ్రామాలు మూడు మున్సిపాలిటీలలోని వార్డులను ఎంపిక చేయడం జరిగిందన్నారు కుటుంబ డిజిటల్ కార్డు కుటుంబ వివరాలను ఎటువంటి తప్పులు లేకుండా నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు ఈ సర్వేలో కుటుంబ పేర్లు పుట్టిన తేదీ యజమానితో గల సంబంధం తదితర వివరాలను పకడ్బందీగా నమోదు చేయాలని అధికారులకు తెలిపారు పాల్వంచ మండల పరిధిలోని జగన్నాథపురం శ్రీ కనకదుర్గ దేవాలయం పెద్దమ తల్లి గుడిలో శ్రీదేవి నవరాత్రుల సందర్భంగా ప్రారంభ పూజల్లో డీసీఎంఎస్ చైర్మన్ రాష్ట్ర మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు పాల్గొని పూజలు చేశారు ఈ సందర్భంగా దేవాలయం కార్యనిర్వహణాధికారి ఎన్ రజనీ కుమారి ఆధ్వర్యంలో పూజారులు కొత్వాలను పూలమాల శాల్వాలతో సత్కరించారు సెక్రటరీ మినిస్ట్రీ ఆఫ్ కోల్ ఆదేశానుసారం సింగరేణి వ్యాప్తంగా స్పెషల్ క్యాంపెయిన్ ఫోర్ పాయింట్ జీరో రెండవ దశ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది అందులో భాగంగా కొత్తగూడెం ఏరి ఏరియాలోని రుద్రంపూర్ ఎస్బీఐ బ్యాంక్ లైన్ వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏరియా జనరల్ మేనేజర్ ఎం షాలిం రాజు హాజరయ్యారు సందర్భంగా షాలిం రాజు మాట్లాడుతూ మన సంస్థ సీఎం డి శ్రీనివాస్ బలరాం దిశా నిర్దేశాలతో సింగరేణి వ్యాప్తంగా ఈ నెల సెప్టెంబర్ పదహారవ తేదీ నుండి సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు ప్రిపరేటరీ ఫేస్ స్వచ్ఛతపై వివిధ కార్యక్రమానికి పిలుపునిచ్చారని అందులో భాగంగా కొత్తగూడెం ఏరియాలోని అన్ని గనులు డిస్పెన్సరీలలో డిపార్ట్మెంట్లలో ఆఫీసులలో స్వచ్ఛత పరిసరాల పరిశుభ్రత కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం లైన్స్ ఆఫ్ సైట్స్ ఫర్ స్పేస్ మేనేజ్మెంట్ అండ్ బ్యూటిఫికేషన్ ఆఫ్ ఆఫీసెస్ అని తెలియజేశారు భద్రాచలం మండలంలో వివిధ కాలనీల్లో రోడ్లు డ్రైనేజ్ పనులకు శంకుస్థాపనలకు ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు హాజరయ్యారు శాంతినగర్ కాలనీ సుభాష్ నగర్ కాలనీ అశోక్ నగర్ కొత్త కాలనీ ఏఎస్ఆర్ కాలనీ ఆదర్శనగర్ కాలనీ అభయ ఆంజనేయ స్వామి పార్క్ ఎదురుగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు భీమఠం మండలం రేకులకుంట పంచాయతీలు గత కొంతకాలంగా గుండెకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఓ బిల్ల అలాగే అదే గ్రామానికి చెందిన మరొక కార్యకర్త నాగిపోగు మదుకు రోడ్డు ప్రమాదంలో చేయి విడగడం జరిగింది ఈ విషయం తెలుసుకున్న టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి కార్యకర్తల దగ్గరికి వెళ్లి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు అన్ని విధాలా తమకు అండగా పార్టీ ఉంటుందని ఇద్దరికి భరోసా ఇచ్చారు షార్ట్ బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మేముకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని పాపులర్ కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రద్దీ ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ వరంద టెరస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి బ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది కమ్యూనిటీ అండ్ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డుకుని తూర్పు పడమర కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూర్ జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి వెల్కమ్ బ్యాక్ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్యామిలీ డిజిటల్ కార్డు ప్రయోగాత్మక అమలు కొరకు పైలట్ ప్రాజెక్టు కింద వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలంలోని కుడుగుంట గ్రామం ఎంపిక చేశారు గురువారం జిల్లా అదనపు కలెక్టర్ శ్రీధర్ ఆధ్వర్యంలో ఫ్యామిలీ డిజిటల్ కార్డు వివరాలను సేకరించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు సురేష్ సీనియర్ నాయకుడు రాముల్ యాదవ్ మాజీ రావులపల్లి సర్పంచ్ అబ్రహం మర్పల్లి పరివేద శ్రీనివాస్ గ్రామస్తులు నాయకులు పాల్గొన్నారు గోరాన్సెరువు గ్రామం కర్మిరెడ్డి గారి పల్లెలో గురువారం ఒక ప్రైవేట్ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా యోజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా మంత్రి కర్మిరెడ్డి వారి పల్లెకు చేరుకోగానే టీడీపీ నాయకులు కార్యకర్తలు ప్రజలు పెద్ద ఎత్తున హాజరై మంత్రికి ఘన స్వాగతం పలికారు ఈ కార్యక్రమం అనంతరం గ్రామ ప్రజలు వివిధ సమస్యలపై మంత్రికి వినతి సమర్పించారు బాధితుల సమస్యలను పరిష్కరించి న్యాయం చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు ఫార్మసిటీకి వ్యతిరేకంగా ఉద్యమం ఇద్దామని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు జైరాబాద్ నియోజకవర్గంలో న్యాల్కర్ మండలం డపూర్ రైతులతో గురువారం సమావేశం నిర్వహించారు అనంతరం ఆయన మాట్లాడుతూ దేవుళ్ళ మీద ఒట్టు వేసి సీఎం మోసం చేశారని మండిపడ్డారు పిచ్చోడి చేతిలో రాయల రేవంత్ పాలన ఉందని తెలిపారు ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు రావు చింతా ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు అలాడికి నవ్వడాలి రేవంత్ రెడ్డికి నవ్వడాలి హైదరాబాద్ లో కూర్చున్నాడు కదా రుణమాఫీ అయినాదే మన ఊర్లా డప్పుర్లా రుణమాఫీ అయినాదే రైతు బంధు పడ్డాదే మరి బతుకమ్మ శీలలు వచ్చినాయా తులం బంగారం వచ్చిందా అంటే ఈ రకంగా అన్ని అబద్దాలు ఆడింది రేవంత్ రెడ్డి నేను ఎట్లా ఉన్నదంటే ఈయన కథ అన్న వస్త్రానికి ఉన్న వస్త్రం పోయిందట మన ఆశపడితే ఆశ పడితే మొదటికే ముంచే కాడికి తెచ్చిండు రేవంత్ రెడ్డి ఇలా మన ఊర్లే బీరప్ప గుడి ఉన్నది సిద్ధిలింగేశ్వర స్వామి గుడి ఉన్నది మల్లన్న గుడి ఉన్నది ఎల్లన్న గుడి ఉన్నది గుట్ట మీద చర్చ్ ఉన్నది దర్గాలు ఉన్నాయి ఇవన్నీ కూడా పోతాయి కదా ఫార్మాసిటీలో అంటే భూములు గుంజుకుంటున్నారట దేవుళ్ళని కూడా గుంజుకుంటున్నాయట ఈ పుణ్యాత్ముడు దేవుని మీద ఒట్టి పెట్టిండనుకట దేవుని మీద ఒట్టు పెట్టి పంద్ర ఆగస్టు వరకు రుణమాఫీ అన్నాడు మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు ఏడుపాయలు అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు రాముల వారి మీద పెట్టిండు యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామి మీద ఒట్టు పెట్టిండు పంద్ర ఆగస్టు కల్లా అందరికీ రుణమాఫీ చేస్తాను చేసినాడమ్మా ఇప్పుడు అటు దేవుణ్ణి మోసం చేసిండు ప్రజలను మోసం చేసిండు ఇచ్చిన మాట ఒక్కటి కూడా అమలు చేయి అక్కజలులకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు అవి వడకపాయ్ ముసలవులకు నాలుగు వేల పింఛన్ అన్నాడు అది వడకపాయ్ రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు అది వడకపాయ్ వంద రోజులు వంద రోజులు అన్నాడు మూడు వందల రోజులు నిండినా ఇప్పటికీ మూడు వందలు నిండినా రేవంత్ రెడ్డి ఆయన కడుపు నిండే చూసుకుంటుండు తప్ప రైతుల కడుపు ఆలోచిస్తలేడు పేదవుల కడుపు గురించి ఆయన ఆలోచన చేస్తలేడు పాపన్నపేట మండల పరిధిలోని శ్రీ ఏడుపాయల దివ్యక్షేత్రం గురువారం మళ్లీ జలదిగ్బంధమైంది సింగూర్ గణపూర్ ప్రాజెక్టుల నుంచి వరద ఉధృతి తీవ్రం కావడంతో ఏడుపాయల మీదుగా మంజీర నది జోరుగా ఉరకలు వేస్తోంది దీంతో ప్రధాన ఆలయాన్ని మూసివేసి రాజగోపురం వద్ద అమ్మవారికి పూజలు అందించి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు అయితే ప్రవహిస్తున్న నదిలో భక్తులకు ఎవరిని వెల్లనీయకుండా చర్యలు తీసుకున్నట్లు ఈవో చంద్రశేఖర్ తెలిపారు ఉత్తరప్రదేశ్ లో ఈ తెల్లవారుజామున ఘోర ప్రమాదం జరిగింది మీర్జాపూర్ లో వేగంగా వెళ్తున్న ట్రక్కు కూలీలను తీసుకెళ్తున్న ట్రాక్టర్ ట్రాలీని బలంగా డి కొట్టింది దీంతో మంది అక్కడికక్కడే చనిపోయారు తీవ్రంగా గాయపడ్డారు వారిని వారణాసి ఆస్పత్రికి తరలించారు ట్రక్ ఢీకొన్న తీవ్రతకు డాక్టర్ పక్కకు వరిగింది ట్రాలీ విడిపోయి పక్కనున్న డ్రైనేజ్ లో బోల్తా పడింది కుటుంబ వివరాలు పకడ్బందీగా నమోదు చేయాలి జిల్లా కలెక్టర్ జితేజ్ వి పాటిల్ శ్రీదేవి నవరాత్రుల సందర్భంగా పెద్దమ్మ తల్లి గుడిలో పూజల్లో పాల్గొన్న రాష్ట్ర మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ డిసిఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు కొత్తగూడెం ఏరియాలో స్పెషల్ జీరో రెండవ దశ కార్యక్రమాన్ని ప్రారంభించిన కొత్తగూడెం ఏరియా జీఎం భద్రాచలం మండలంలో వివిధ కాలనీల్లో రోడ్లు డ్రైనేజీల పనులకు శంకుస్థాపనల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు అనారోగ్యంతో ఉన్న కార్యకర్తలను పరామర్శించిన టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్యామిలీ డిజిటల్ కార్డు పైలట్ ప్రాజెక్టు కింద వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలంలోని కుడుగుంట గ్రామం ఎంపిక గోరాన్ చెరువు గ్రామంలో పర్యటించిన మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి ఫార్మాసిటీకి వ్యతిరేకంగా ఉద్యమిద్దాం మాజీ మంత్రి హరీష్ రావు ఆలయం ముందు ప్రవహిస్తున్న మంజీరా నది ఉత్తరప్రదేశ్ లో ఘోర ప్రమాదం ట్రాక్టర్ కొన్న ట్రక్ పది మంది కూలీల దుర్మరణం ఇవి ఇప్పటి అప్డేట్స్ మరుబుల్ టైన్ మళ్ళీ కలుద్దాం చూస్తూనే ఉండండి శ్రావ్య